అజా ఇచ్చేదాన్ని నమాజ్ చదువుకునేదానికి సల్లి అంటారనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాము, చింపిరి జుట్టు వేసుకొని నిద్రమొహం వేసుకొని ఇలా ఉన్నాము. నాతో ఎందుకులేండి, మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటానమాట. మన వీడియోస్ నచ్చుతున్నాయి, మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి ప్లీజ్. ఈరోజు మన వీడియో ఏమంటే, ఈరోజు బక్రీద్ అండోయ్. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. First first of all Bakrid శుభాకాంక్షలు. కువైట్లో వచ్చేసి నిన్ననే అయిపోయింది, ఈరోజు ఇండియాలో అనమాట. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి పేరు పేరున. అండ్ మన సబ్స్క్రైబర్లకు కూడా, మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉన్నా కూడా, అన్నలు అక్కలు ఉన్నా వాళ్ళకు కూడా బక్రీద్ శుభాకాంక్షలు అండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజు పండగ ఉంది కదా. నిన్న పండగ అయితే నిన్న ఏమీ పార్టీ ఏం లేదు, ఈరోజు పార్టీ ఉందన్నమాట. దివాని అంటే మా మామ, మా బాబా వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళు అంతా వస్తారనమాట. చూపిలేము, కువైట్ ఆడవాళ్ళని అసలు చూపించకూడదు, అది పద్ధతి కాదనమాట. అందుకనే నేనే కాదు, కువైట్లో వీడియోస్ తీసేవాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పే మాట ఇదే, అరబీ వాళ్ళని చూపించకూడదు అని అని. అది నిజమండి, వాస్తవము. ఆడవాళ్ళని అయితే చూపించకూడదు, ఆడవాళ్ళని పిల్లవాళ్ళని ఎవరిని చూపించకూడదు అనమాట. అందుకనే ఎక్కడ ఎవరు కూడా చూపిరనమాట ఆడవాళ్ళని అయితే. నేను కూడా అందుకనే చూపిను, ఆడవాళ్ళని కానీ పిల్లవాళ్ళని కానీ ఎప్పుడూ నేను ఎక్కడ చూపిను. అందుకనే ఆడవా ఇక్కడ ఎలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటారనమాట. బయట కూడా మనం పబ్లిక్ ప్లేస్లో కూడా ఒకవేళ ఎక్కడైనా వీడియో తీస్తూ ఉన్నా కూడా, వీడియో సరిగ్గా కుదరడం లేదు నాకు ఫోను. బయట కూడా మనం ఎక్కడైనా వీడియోస్ తీస్తూ ఉంటే మనకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎవరైనా తీస్తూ ఉన్నప్పుడు టకాని ఎవరైనా కువైట్ వాళ్ళు వచ్చారనుకోండి ఎదురుగా, వాళ్ళు అప్పుడే చెప్తారనమాట, మా ఫొటోస్ తీసేయండి, మా వీడియో డిలీట్ చేయండి అని అప్పుడే చెప్తారనమాట. అలా అని ఎక్కడ పెట్టమన్నమాట, ఎక్కడ తీరు పబ్లిక్ ప్లేస్లో కూడా ఒకవేళ పొరపాటుగా వచ్చేసిన వచ్చినా కూడా ఒప్పుకోరు, అలా ఉంటుందన్నమాట. అందుకని మనం కూడా కొంచెం భయంగా భక్తిగా చేసుకుంటే ఎటువంటి రిమార్క్ లేకుండా హాయిగా ఉంటామన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే సాయంత్రం టైము ఆరైందండి. నేను ఈ వీడియో అప్లోడ్ చేసేప్పటికి ఆరైంది. ఇంటికాడ టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. కువైట్ టైం వచ్చేసి ఆరు ఏడు నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట నేనైతే వీడియో. ఈరోజు దివానే ఉంది కాబట్టి మనం కొంచెం రెడీ అయ్యేసి, ఎక్కువ హెవీ కాదులేండి, కొంచెం ఈ చింపిరి జుట్టును కొంచెం అలా అలా ఏమంటారు దీన్ని, పిచ్చుగుండిని కొంచెం దువ్వేసి ప్లక్కరాది పెట్టేసుకొని వెళ్దాము. ఓకేనా, ఏం చేసుకున్నారు బక్రీద్ స్పెషల్స్ ఇండియాలో? ఇండియాలో మన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చెప్పండి. ఏం చేసుకున్నారు?
ఏం మా కుర్రలు చూపిస్తున్నావా అంటారా? అలా ఏం లేదండి, తలకాయ దువ్వేసుకొని వెళ్ళిపోదాము. మా అక్క ఛాయ్ అయి పెడుతుంది. ఇంకా దుర్గా సామాన్లన్నీ అక్కడ చేర్చాలన్నమాట. ఇంకా అందరూ రెడీ అవుతున్నారనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్కరు. చూద్దాం. బక్రీద్ రమదాన్కు వచ్చిన డబ్బులు అయితే నేను చెప్పలేదు కదా ఎవరికి, ఇంతవరకు చెప్పలేదు రమదాన్కి ఎంత డబ్బులు వచ్చింది నాకు అని. అటు ఇటుగా ఒక ఇరవై ఎనిమిది దినార్ల వరకు వచ్చింది రమదాన్లో. వీడియో పెడదాం అనుకున్నా కానీ పెడదాం పెడదాం అనుకుని మర్చిపోయినా. ఇంకా బక్రీద్కి ఎంత వస్తుందో తెలీదు, చూద్దాం బక్రీద్కు ఎంత వస్తుందో. బక్రీద్కి వచ్చే డబ్బులు మాత్రం ఖచ్చితంగా చెప్తానులేండి, షేర్ చేసుకుంటాను మీతో, ఓకేనా? ఇంకింతేనండి, మన జుట్టు పెద్దగా ఏం దువ్వేది లేదు, అంతే అండి. ఇలా అయితే రెడీ అయిపోయాను, జడ వేసేసుకొని అంతే, నా రెడీ అయితే అయిపోయింది. ఇంకా కిందికి అయితే వెళ్ళిపోదాం రండి. కిందికి దిగబడుతుంది అనిత మబ్బులో. దుర్గా అయితే దువానికి కావాల్సిన సామాన్లన్నీ అక్కడ పెట్టేసింది, కొన్ని తీసుకొని కూడా పోయింది. ఇదిగోండి అక్కడ ఉన్నాయి టేబుల్ మీద, ఇదిగోండి అవి అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. వెళ్ళిపోదామా మనం కూడా. మా అక్క ఏం చేస్తుందో వెళ్ళి కిచెన్లోకి చూసి ఆ తర్వాత కైమా కాడికైతే పోదాం, మనం కూడా వెళ్దాం రండి. ఏం చేస్తాడు అక్క దువాని కోసమా? వద్దు వీడు కొత్త టీ కావు అంతేనా? తినేటి వాళ్ళు తెచ్చుకుంటారా అలా అనమాట. మా అక్క అయితే చాయ్ గావ పెడుతుంది, మేమైతే కైమా కడిగి పోయేసి అవన్నీ ఇచ్చేసి వచ్చాం. అంత లోపల వేస్తూ ఉంటుంది కదా అలా అండి. ఎవరెవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండారనమాట. మనం కైమా కాడికి పోదాం. ఇంతవరకు సౌండ్ తక్కువ పెట్టి మాట్లాడుతున్నా, వీడియో వినపడుతుందో లేదో తెలీదు, తర్వాత చూడాలి. వెతుకొని కైమా కాడ పెట్టేద్దాం, మళ్ళీ కంటిన్యూ. నేను వీడియో పెట్టుకుంటా. ఫోటో ఎత్తుకుందాం రా అంటే రావడం లేదు దుర్గా, తెల్లగా కనపడుతున్నాం అనమాట. కైమాకు దువానికి రెడీ చేస్తుంది అన్నమాట. అంతా పొద్దున్నే క్లీన్ చేసింది, ఇప్పుడు వచ్చి అన్ని బోకులు అన్నీ సర్దుతుంది అన్నమాట. ఆ కర్టన్స్ చూసారు కదా, అవి అందక కిందికి లాగడం పెరగడం, కిందికి లాగడం ఇలా సర్దడం చేస్తుంది అనమాట. పొద్దునూకులో షరీఫ్ అన్న వచ్చినాడు, తోసేసినాడు. షరీఫ్ అన్న వచ్చి తోసి ఇదంతా అబ్బా ఆరున్నర అవుతుంది కదా కరెక్ట్గా. టైం ఎంత అయింది? ఆరు ఇరవై ఐదు అవుతుంది. ఎండ చూడండి ఎలా ఉందో.
ఫుల్గా ఉంది ఎండ సెగ. ఈ బుద్ధి నలభై ఆరు డిగ్రీలు ఉందంట దుర్గా ఎండ. రాత్రికి కూడా ఉంటుందో ఏమో కదా. అదే మా కువైట్ వాళ్ళ ఇల్లు అనమాట. అంటే మేము పనిచేసే ఇల్లు, మా ఇల్లు. మన ఇల్లు సొంత ఇళ్ళ కంటే కువైట్ ఇల్లు ఇల్లు మన ఇల్లు అయిపోతాయి కదా ఎక్కువ. ఎప్పుడు ఇన్నే ఉంటాం ఎండల తరబడి. మన ఇంటి మన ఇంటికి చుట్టంలాగా పోయేస్తాం. అలా సరే ఇప్పుడు నా చెట్లకు నీళ్లు పడుతున్నాడు కూర్చొని. ఈ వేడి నీళ్ళు చెట్లకు పడితే ఇంకా వేడి ఎక్కువ అయిపోయి చచ్చిపోతాయి కదా నా బిన్నె. ఇంత వేడికి నీళ్ళు పట్టినామనుకో భూమి లోపల ఉంటుంది కదా వేడి, అదంతా పైకి వచ్చి చచ్చిపోతాయి చెట్లు బిన్న. అందుకే ఎండలకాలం చెట్లు బతకంది ఇక్కడ. ఇసుక నేల కదా, చెట్లన్నీ ఎండిపోయి. మే జాజి పూలు ఉన్నాయి మీ ఏ ఈ బతుకుతాయి, వీటికి సావేలే. ఆహా ఇవంట కువైట్లో సోకు వాడతారు కదా ఆ చెట్లు. మే పూలు చూడు ఎండిపోయినాయి కొడక ఎట్లా జాజి పూలు ఇవి అలా అయిపోయినాయి, అసలు వాసన లేవు. ఈ మాత్రం మంచి వాసన వస్తూ ఉంటాయి. సరే అన్న చెట్లకు నీళ్ళు పడుతాడు పట్టుకొని పాపం ఏం పని చేస్తాడు. మనం కూడా పోదాంరా, బోకులు ఎత్తుకొని వచ్చాం. ఇదండి మాది యొక్క మా చిక్కుడు చెట్లు. కొత్త ఇల్లు ఎండలకాలం కట్టేది ఆపేసినారు. పొద్దు చూడండి ఎలా ఉందో కదా, ఎర్రగా వెలిగిపోతుంది. అబ్బా కళ్ళు కనిపించమమ్మా డైరెక్ట్గా చూస్తే. కొత్త గుడ్డలు వేసుకొని ఎవరన్నా చెట్లలో దొరుకుతారు దుర్గా. రాలిపోయినట్టున్నాయి దుర్గా, మొన్న దండిగా ఉన్నాయి కదా, ఇప్పుడు రాలిపోయినాయి. కానీ పెద్ద పెద్ద కాయలు భలే ఉన్నాయి. బా ఇది వాడిపోయింది. అమ్మ అమ్మ అలమంద చెట్లు చూడండి ఎండిపోయి చిన్న కుంపటి, ఇంత చిన్న కుంపట్లో అవి పట్టక అంత బయటకు వచ్చేసినాయి అన్నమాట. ఈ రేగి చెట్టు చూస్తే ఎన్ని మాటలు కోసేసినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉందన్నమాట. ఎందుకంటే ముందు అక్కడ చెట్టు ఉండింది పెద్దది, పెద్ద పెద్ద కాయలు, అందుకని అది మళ్ళీ మళ్ళీ వస్తుంది. చూడండి మూడు కలమంద చెట్టు, నాలుగు ఉన్నాయి, నాలుగు కూడా కుంపట్లలో ఎక్కువ అయిపోయి బయటకు వచ్చేసినాయి అనమాట. ఇవి బయట పూడిస్తే ఏమన్నా కొంచెం రావచ్చేమో కదా అమ్మాయి. ఎండ చాలా అంటే చాలా ఉంది. ఎండ కనపడకపోయినా ఆ వేడి అనేది బాగా కనపడుతుంది అనమాట. ఎందుకంటే నలభై ఆరు డిగ్రీలు ఉందంట ఎండ. అసలు చెట్లు చూడండి ఎలా అయిపోయినాయి, పల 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 అని. చాలా అంటే చాలా ఇబ్బందిగా అయిపోయింది పాపం ఈ ఎండలకి. మనుషులు అన్న వాళ్ళే ఇదవుతున్నారు. ఈ చెట్లు ప్రాణం ఎంతండి కదా. ఈ మధ్య ఒక చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది కువైట్లో, అందరికీ తెలిసిందే కదా. చాలా అంటే చాలా కేరళ వాళ్ళు ఎక్కువ మంది చనిపోయినారంట. వాళ్ళ బాధ ఇంత అంతా కాదు అసలు. ఏం చేద్దాం, బతకలేక ఇంత దూరం వస్తే ఇలా జరిగిపోయింది.
వెళ్దాం రండి, ఇంట్లోకి వెళ్దాం. సెగ ఉంది బయట బాగా. ఈ చెట్లు మాత్రం బతుకున్నాయి ఎక్కువ. నేను వీడియో తీస్తా అంటే మా వాళ్ళు పైనుంచి కూడా ఒకవేళ చూడొచ్చు కూడా, అనిత ఏం చేస్తుంది అని విన్యాసాలన్నీ పడుతుంది అని. కానీ ఏమంటారు, ఎందుకంటే మన మన మనం ఉండే హద్దుల్లో మనం ఉంటే ఎవరు ఏమనరండి. నేనైతే ఇదొకటి నమ్ముతా. అనవసరంగా మనం గెలుక్కుంటే తప్ప మనం ఉండే హద్దుల్లో మనం ఉంటే ఏ గొడవ ఉండదు. ఇంకా చాయ్ గ్లాసులు అవి పెడుతుంది. ఇంకా కానీ ఏం తీయాలో తెలనే ఏందో పిచ్చి పిచ్చిగా తీస్తున్నా నేను నేను తీస్తున్నా వీడియోలో అనేటట్టుగా. మా యొక్క చాయ్కి నీళ్ళు వచ్చందాడా, ఇట్లాంటివి కూడా పెడుతున్నారు కొంతమంది వీడియోలో, అందుకనే నేను కూడా పెడుతున్నా ఫస్ట్ టైం. చాయ్ చాయ్ పొయ్యి మీద పెట్టింది, నీళ్ళు కింద పడిపోయినాయంట. దుర్గా చెప్పి అర్ధ గంట అయిందంట, కానీ మా యొక్క తీయలేదంట, అందుకు వాళ్ళు ఇద్దరు గొడవ పడుతున్నారు. వీడియో ఆన్ చేసిన అనే తలకే సైలెంట్ అయిపోయినారు ఎవరెవరు ఇంతకు వాళ్ళు.
దుర్గా ఇవన్నీ అబద్ధాలు చెప్తుందని ఇప్పుడు చెప్పాలా?
ఎందుకు ఏం నువ్వు అన్నావా లేదు దుర్గా పొంగిపోతుందని?
ఆ, మళ్ళీ గొడవ
గట్టిగా అన్మే, అవి తలకాయ ఊపుతుంది వినపడదు.
గొడవ పడుతుందని నువ్వు అప్పుడు అప్పుడు అబద్ధం కదా. మళ్ళీ దుర్గాకి ఏం చేద్దాం నువ్వు?
ఏం చేద్దామని అంటే ఏమన్నా ఏం చేద్దాం.
నేను చేసి అబద్ధాలు చెప్పుకున్నాను దుర్గా.
మా అక్క దుర్గా ఒకటే కలర్, నేను ఒక్కదాన్ని separate colour.
అందుకే నేను ఈరోజు ఇస్తాను కదా.
Joke joke joke. రెండు మత్తారాలు చూడ్డానికి చిన్నగా ఉంటాయి కానీ చాలా పెద్ద మత్తారాలు ఇవి. దుర్గాదేవి ముందు, నేను వెనకాల మత్తారాలు ఎత్తుకొని వెళ్తున్నాను. అక్కడ కెమెరాలో పెట్టేసి వచ్చేద్దాం. చిన్నగా మాట ఏమో ఈసారి ఈ మధ్య చిన్నగా మాట్లాడుతున్నా దుర్గా ఎక్కువ. ఇంత చిన్నగా మాట్లాడితే వీడియో లేక అందదే మాట కదా. మైక్ ఏం లేదు, పెట్టుకోవాల మైక్ అది. మత్తారాలు అయితే అక్కడ పెట్టేసి వచ్చేద్దాం. కువైట్ టైం వచ్చేసి ఆరు నలభై ఒక్క నిమిషం అయింది. అయినా ఇంకా పొద్దుకోకల. దుర్గా టేబుల్ అన్నిటి మీద నీళ్ళు పెట్టుకుంటా వస్తుందన్నమాట. నేనైతే షాయి గవ్వ పెట్టినాము మేడం. మా యొక్క గవ్వ పెడుతుంది, నేనైతే షాయి ఎత్తుకొచ్చి పెట్టినాము ఇద్దరము ఊపుకుంటా వచ్చి. అమ్మా ఇయ్య బొక్కులు ఇంకా వాళ్ళు ఏమన్నా తెచ్చుకుంటే తెలియదు. ఇయ్య మూడు సపరేట్గా పెట్టినారా?
మళ్ళీ అందుకని తీసుకోవాలా, వాసన వస్తుంది మళ్ళీ అందుకని తీయాలంట కబోర్డ్లో.
ఈ లేవు కదా, ఒకవేళ కావాలంటే పెట్టుకో. అన్ దీని మీద వచ్చిన వాళ్ళు అందరూ నమాజ్ చదువుకుంటారు. నమాజ్ చదివేదానికి వేస్తుందంట. అంటే ఇప్పుడు ఎర్రది లేకుండా రెండు ఆకుపచ్చ కదా, అట్లా అన్నమాట. నమాజ్ చదువుకోవటానికి వచ్చినాక రెండో అజాక్ చదివేదా, ఎనిమిదిన్నరకు చదువుకుంటారు.
ఇప్పుడు చదువుకుని వస్తారా?
మళ్ళీ ఎనిమిదిన్నరకు ఒకసారి.
రెండో దిక్కు
ఇవే అన్నమాట నమాజ్కి వేసుకునేదానికి. నమాజ్ వేసి చదువుకుంటారు కదా, అజా ఇస్తారు. అప్పుడు ఇచ్చేదాన్ని నమాజ్ చదువుకునేదానికి సల్లి అంటారు అనమాట. సల్లి సల్లి అంటే నమాజ్ చేయడం అని అర్థం అనమాట. వచ్చి ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకు అట్లా చదువుకుంటారు. ఓకే అండి, చూసారు కదా మన చిన్న వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా, బాయ్.